మణికర్ణిక ఘాట్లో బోట్ షికార్కి అయితే వెళ్తున్నాను. దాదాపు ఒక నలభై ఐదు ఘాట్లు అయితే చూడడానికి షేరింగ్ బోట్ అయితే ఎక్కాం. ఒక్కొక్కరికి వంద రూపాయలు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఈ ఘాట్ వచ్చేసరికి మణికర్ణిక ఘాట్ అనమాట. ఎక్కువగా మన దేశంలో నలుమూలల నుంచి ఎక్కువగా డెడ్ బాడీలు కాల్చడానికి అయితే ఇక్కడికే వస్తాయి. బ్రో నువ్వు వీడియో తీస్తా అంటే నేను తీయడం మానేస్తా. ఇది నీ వీడియో నీ వాడుకున్నా, ఓకేనా? వీడియో అయితే చేస్తాను నీకు. బ్రో చూస్తాను ఇది బ్రో. బ్రో నన్ను వీడియో తీ బ్రో. గంగానదిలో పడవ ప్రయాణం. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఫస్ట్ హారతి ఇచ్చే ప్లేస్ అనమాట. ఇలాగా మూడు హారతులు ఉంటాయి. ఇదిగోండి గంగా హారతి ఫస్ట్ ప్లేస్.
ప్రజల కోసం కానుకలు వేస్తున్నారు.
అలాగా.
వంద అడుగులు లోతు అంటే అది. వంద అడుగులు లోపలికి వెళ్ళిపోతాం, చచ్చిపోతాం, మునిగిపోతాం. సైకో మళ్ళీ చెప్తాను.
ఇప్పుడు మనం లాస్ట్ అస్సి ఘాట్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ హారతి ఇస్తారు ఈ బోట్లో. మామూలు యాక్చువల్గా అయితే up and down hundred rupees, మామూలు సింగిల్ అయినా హండ్రెడ్ రూపీసే. ఇప్పుడు వీళ్ళందరూ హారతికి వెళ్ళేవాళ్ళు అనమాట. ఇదిగోండి, మేము హారతి ఆల్రెడీ చూసాం కాబట్టి మళ్ళీ ఇదే బోట్లో రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఖాళీగా ఉంది బోటు.
బాగున్నాయి కదా. ఏ ఎంత వెయిట్ వస్తుంది ఇది? ఆ? వంద కేజీలు వస్తుందా?
శివోహం.
మంచి మంచి క్రూజ్ షిప్లు వెళ్తున్నాయి అనమాట, చిన్న చిన్నవి. మణికర్ణిక ఘాట్ నిత్యం ఇక్కడ శవాలు కాలుతూనే ఉంటాయి. చూడండి, జీవితంలో ఒక్కసారైనా సరే కాశీలో ఉన్నటువంటి మణికర్ణిక ఘాట్ అయితే చూడడానికి చాలామంది ఆసక్తిగా ఎక్కువగా వస్తారనమాట. చూసారా ఎలాగుందో మణికర్ణిక ఘాట్. నిత్యం ఇక్కడ శవాలు కాలుతూనే ఉంటాయి. పక్కనే టెంపుల్.